నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో నకిలీ కువైటీలనైతే అధికారులు పట్టుకుంటూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ పౌరసత్వ దర్యాప్తు సుప్రీం కమిటీ ద్వంద్వ పౌరసత్వం కలిగి ఉన్నందుకు తొమ్మిది మంది వ్యక్తుల పౌరసత్వాన్ని రద్దు చేస్తూ రెండు నిర్ణయాలను జారీ చేసింది. అధికారిక గెజిట్ కువైట్ ఆల్యూమ్లో ప్రచురించిన తర్వాత ఈ యొక్క నిర్ణయాన్ని అయితే ప్రకటించింది. మొదటి నిర్ణయంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నాటి అమీరీ డిక్రీ నెంబర్ పదహైదు కువైట్ జాతీయత చట్టంలోని ఆర్టికల్ పది ప్రకారం కువైటీ మహిళల నుంచి పౌరసత్వాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి కమిటీ ఆదేశించింది. ఒక విదేశీ జాతీయుడిని వివాహం చేసుకున్న కువైట్ మహిళ తన స్వంత అభ్యర్థన మేరకు స్వచ్ఛందంగా తన భర్త జాతీయతను పొందకపోతే ఆమె పౌరసత్వాన్ని కోల్పోదని ఈ వ్యాసం నిర్దేశిస్తూ ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ ఎనిమిది మంది కువైటీ మహిళలు ఎవరైతే ఉన్నారో నకిలీ కువైటీ మహిళలుగా తేలింది. అలాగే ఒక పురుషుడి పౌరసత్వానికి కూడా అధికారులు అయితే రద్దు చేయడం జరిగిందనమాట. కువైట్ జాతీయత చట్టంలోని నిబంధనకు అనుగుణంగా ద్వంద్వ పౌరసత్వం అంటే కానీ కువైట్ దేశంలో పౌరసత్వం ఉంటుంది, అలాగే వాళ్ళు పుట్టిన దేశంలో కూడా పౌరసత్వం ఉంటుందన్నమాట. అలాగే రెండవ నిర్ణయంలో మనం చూసుకుంటే ఆర్టికల్ పదకొండు ప్రకారం ఎనిమిది మంది వ్యక్తులు, ఏడుగురు మహిళలు మరియు ఒక పురుషుడి పౌరసత్వాన్ని కూడా రద్దు చేశామని చెప్పేసి ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఎనభై వేల మందికి పైగా నకిలీ కువైటీలను అయితే పట్టుకోవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.